Hi friends, welcome to I V L Academy. మనం ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ ఉన్నాం, మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, అలాగే మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి. ఈరోజు ఒక కొత్త టాపిక్ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అదేంటంటే, చాలామంది వినే ఉంటారు, వినకపోతే ఇప్పుడు వినండి. collocations అని అంటుంటారు వాటిని. C O L L O C A T I O N, collocation, collocations చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్ భాషలో. ఇది కొంతమందికి ఇవి అసలు తెలియకపోవచ్చు. అసలు collocations అంటే ఏంటి, వాటిని ఎలా వాడతారో ఈరోజు చాలా డీటెయిల్గా తెలుసుకుందాం, తెలుసుకోండి. సాధారణంగా collocations అంటే పదాల కలయిక. అవి ఫ్రేజెస్ అవ్వచ్చు, లేదా ఇడియమ్స్ అవ్వచ్చు, లేదా వర్డ్ కాంబినేషన్స్ అవ్వచ్చు. చూడండి, ఉదాహరణకు స్ట్రాంగ్ కాఫీ. ఇక్కడ స్ట్రాంగ్ కాఫీ అనేది collocations కి ఉదాహరణ. ఇక్కడ రెండు పదాలు కలిశాయి. అలాగే ఇంకొక ఉదాహరణ హెవీ రెయిన్. హెవీ రెయిన్ అనేది కూడా ఒక collocations. చాలా మందికి తెలియకపోవచ్చు, తెలియకపోతే తెలుసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తూ ఉంటాను. ఈ collocations ని నేటివ్ స్పీకర్స్ చాలా న్యాచురల్గా ఉపయోగిస్తారు. అలాగే అలాగే ఇంగ్లీష్ కొత్తగా నేర్చుకునేవారు కొంచెం కష్టంగా నేర్చుకుంటూ ఉంటారు. ఇందులో కొన్ని రకాలు ఉంటాయి collocations. అది ఏంటంటే, మొదటిది యాడ్జెక్టివ్ నౌన్. ఇదొక కొలొకేషన్ కాంబినేషన్. ఉదాహరణకు బ్యూటిఫుల్ వ్యూ. చూడండి, ఇక్కడ బ్యూటిఫుల్ అనేది యాడ్జెక్టివ్, అలాగే నౌన్ అనేది వ్యూ. ఇదొక collocation type, adjective noun collocation, types of collocation. అలాగే రెండవది వెర్బ్ నౌన్ గా కూడా చెప్పొచ్చు. వెర్బ్ నౌన్ చూడండి, వెర్బ్ నౌన్ ఉపయోగించేటప్పుడు ఒక కొలొకేషన్ తీసుకుందాం. Make a decision. Make a decisions, ఇక్కడ మేక్ అనేది ఒక వెర్బ్, ఏ డెసిషన్ అనేది ఒక నౌన్. చూడండి, వెర్బ్ ఉంది, అలాగే నౌన్ ఉంది. ఇక్కడ కూడా యాడ్జెక్టివ్ నౌన్. అలాగే మూడవది యాడ్వర్బ్ యాడ్జెక్టివ్. చూడండి, ఇందులో యాడ్వర్బ్ ఉండాలి, అలాగే యాడ్జెక్టివ్ ఉండాలి. ఒక ఉదాహరణ తీసుకుందాం, ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ అనేది ఇక్కడ యాడ్వర్బ్ గమనించాలి. అలాగే హ్యాపీ అనేది యాడ్జెక్టివ్. ఒక రెండు పదాల కలయిక లేదా కొన్ని పదాల కలయికను collocations అంటారు. అది యాడ్జెక్టివ్ నౌన్ అవ్వచ్చు, లేదా వెర్బ్ నౌన్ అవ్వచ్చు, అలాగే యాడ్వర్బ్ యాడ్జెక్టివ్ అవ్వచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే చూడండి, వెర్బ్ ప్రిపోజిషన్. వెర్బ్ ప్రిపోజిషన్ కూడా collocation గా చెప్పొచ్చు. ఉదాహరణకి చూడండి, లుక్ ఫార్వర్డ్ టు.
చూడండి, ఇక్కడ లుక్ ఫార్వర్డ్ టు అనేది కూడా మనం వెర్బ్ ప్రిపోజిషన్ గా చెప్పుకోవచ్చు. ఇక్కడ లుక్ అనేది వెర్బ్ గా చెప్పుకోవచ్చు, ఫార్వర్డ్ టు అనేది ప్రిపోజిషన్ గా చెప్పొచ్చు, వెర్బ్ ప్రిపోజిషన్. ఇలా పదాల కలయికను collocations అంటారు. చాలా మందికి తెలియకపోవచ్చు. ఇలా మీరు కొద్ది కొద్దిగా అన్ని రకాల ఇంగ్లీష్ గ్రామర్లోని అంశాలను మీరు తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తుంటాను మీ డౌట్స్ని. చూడండి, ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. ముందుగా యాడ్జెక్టివ్ నౌన్ collocations గురించి కొన్ని తెలుసుకుందాం. ఇంతకుముందు కేవలం ఒక ఉదాహరణ మాత్రమే ఇచ్చాము. ఇక్కడ రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చుకుందాం. ఇక్కడ యాడ్జెక్టివ్ నౌన్ collocations చూడండి, ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం స్ట్రాంగ్ కాఫీ, హెవీ రెయిన్, అలాగే బ్యూటిఫుల్ వ్యూ, ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్ నౌన్ కొలొకేషన్. వాటితో పాటు ఇంకొక రెండు ఉదాహరణలు ఇచ్చుకుందాం. ఇక్కడ హై టెంపరేచర్, ఇక్కడ టెంపరేచర్ అనేది నౌన్, అలాగే హై అనేది యాడ్జెక్టివ్, కాబట్టి ఇదొక ఎగ్జాంపుల్. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే సీరియస్ ప్రాబ్లం. చూడండి, ఇక్కడ సీరియస్ అనేది యాడ్జెక్టివ్, ప్రాబ్లం అనేది నౌన్. ఇంతకు ముందే చెప్పుకున్నాం స్ట్రాంగ్ కాఫీ ఇందులోకే వస్తుంది, అలాగే హెవీ రైన్ కూడా ఇందులోకే వస్తుంది, బ్యూటిఫుల్ వ్యూ అనేది కూడా ఇందులోకే వస్తుంది. ఈ విధంగా మనం యాడ్జెక్టివ్ నౌన్ collocations చెప్పుకోవచ్చు. అలాగే వెర్బ్ నౌన్ collocations లో మరికొన్ని ఉదాహరణలు ఇద్దాం చూడండి. Verb noun collocations, verb noun collocations లో చూడండి, take a break. Take a break అంటే టేక్ అనేది ఇక్కడ వెర్బ్, అలాగే ఏ బ్రేక్ అనేది నౌన్. ఇలా గమనించాలి. మేక్ ఏ డెసిషన్ అనేది కూడా ఒక వెర్బ్ నౌన్ కొలొకేషన్. అలాగే have a conversation. చూడండి, వెరీ సింపుల్, ఒక రెండు పదాల కలయికను మనం collocations అంటుంటాం. Have a conversation, వీటిని collocations అంటుంటారు. ఇక్కడ హ్యావ్ అనేది వెర్బ్, ఏ కన్వర్జేషన్ అనేది నౌన్, కాబట్టి వెర్బ్ నౌన్ collocations. అలాగే ఇంకొక ఉదాహరణ ఇద్దాం. ఇక్కడ రైట్ ఎ లెటర్, ఒక వెర్బ్ ఉండాలి, తర్వాత నౌన్ ఉండాలి, అంతే. రైట్ ఎ లెటర్ అనేది కూడా ఒక కొలొకేషన్. చూడండి, ఇలా మనం ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ ఇచ్చుకుంటే మీకు స్పష్టత ఉంటుంది. అలాగే యాడ్వర్బ్ యాడ్జెక్టివ్ collocations తెలుసుకుందాం. యాడ్వర్బ్ యాడ్జెక్టివ్ collocations ఇందులో కొన్ని ఉదాహరణలు తీసుకుందాం. ఇంతకు ముందే ఒకటి చెప్పుకున్నాం, ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అని. అందులో ఎక్స్ట్రీమ్లీ అనేది ముందుగా ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ.
చూడండి, ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ అనేది యాడ్వర్బ్, అలాగే హ్యాపీ అనేది యాడ్జెక్టివ్. అలాగే ఇంకొక ఉదాహరణ తీసుకుందాం, హైలీ క్వాలిఫైడ్. ఇక్కడ క్వాలిఫైడ్ అనేది యాడ్జెక్టివ్, హైలీ అనేది యాడ్వర్బ్. అలా కొన్ని ఉదాహరణలు తీసుకుంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే డీప్లీ సాడెండ్, డీప్లీ అనేది యాడ్వర్బ్, సాడెండ్ అనేది యాడ్జెక్టివ్. ఇలా మీరు ఒక్కొక్క దాని మీద ప్రయోగాత్మకంగా నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరిగా వెర్బ్ ప్రిపోజిషన్ collocations చూడండి, ఇందులో కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. లిజన్ టు మ్యూజిక్, ఇక్కడ లిజన్ అనేది వెర్బ్, అలాగే టు అనేది ప్రిపోజిషన్. అలాగే టర్న్ ఆఫ్ the lights, చూడండి ఇక్కడ టర్న్ అనేది వెర్బ్, అలాగే ఆఫ్ అనేది preposition, turn off the lights. అలాగే గెట్ ఆన్ విత్, ఇక్కడ చూడండి గెట్ అనేది వెర్బ్, ఆన్ అనేది ప్రిపోజిషన్, గెట్ ఆన్ విత్. ఇలా మీరు ఒక్కొక్క collocations టైప్స్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ మనం నాలుగు రకాలైనటువంటి collocations నేర్చుకున్నాం. ఒకటి యాడ్జెక్టివ్ నౌన్, అలాగే verb noun collocation, adverb adjective collocation, అలాగే వెర్బ్ ప్రిపోజిషన్ కొలొకేషన్ నేర్చుకున్నాం. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఈ collocations గురించి మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.